అత్తయ్య డోర్ తీయండి.
హాయ్ హాయ్.
హాయ్ అత్తయ్య,
ఓ నయాగరా,
ఎన్ని రోజులైంది మిమ్మల్ని చూడక.
ఆ నయాగారాలు చేస్తున్నావు నువ్వు. అక్కడ America లో నయాగార ఒకటి ఉంది, అది ఆ జలపాతం ఉంటుంది, అది ఆ వంకెలు తిరిగి ఒయ్య ఒయ్యారాలు ఒలికిస్తుంది.
అచ్చా,
అట్లాగే నువ్వు ఒయ్యారం ఒలికించ వాళ్ళు అనిపించుకున్నావు.
అమ్మా మీరు అత్తయ్య అనిపించుకోలేదా? అబ్బో మీరేం తక్కువ.
నేను నేను ఎప్పుడూ నేను లైక్ చేస్తా. కూర్చో.
కూర్చుంటా, మీరు కూర్చోండి ఫస్ట్.
అమ్మ నాకు అసలు ఒంట్లో బాగాలేదు.
America నుండి వచ్చారు మా అత్తయ్య గారు ఈరోజే, ఇప్పుడే.
Thank you. ఏంటి ఇవన్నీ నైవేద్యాలు?
పళ్ళు.
అమ్మ welcome to India. మీకు ఒక చిన్న సత్కారం.
ఏంటి ఆవిడ ఫ్లవర్స్ ఇచ్చింది కదా, ఫ్రూట్స్ ఇచ్చింది కదా.
ఆమె ఫ్లవర్, ఆమె పూలు ఇచ్చింది, ఏదో నా ప్రేమతోటి ఒక చిన్న చిరు సత్కారం.
ఓకే ఓకే. కానీ నాకు మీరు చాలా ఆలస్యంగా వచ్చారు, చాలా కోపంగా ఉంది. అందరూ అడుగుతున్నారు రాజేష్.
అమ్మ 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 కోపం పడకపోతే ఇంకెవరు కోపం పడతారు? అంతే కదా మరి. బిడ్డ లేట్ వచ్చినప్పుడు కోపం పడాల్సిందే. Thank you,
అయితే రెండు అరటిపళ్ళు తినిపెట్టు.
thank you మా.
ఈ పువ్వులు మీ ఆవిడకి ఇచ్చేయి.
ఓకే.
అత్తయ్య మీరు America వెళ్తే అన్నం కూడా తినలేదు తెలుసా నేను.
అలాగా, ఏదో చెప్తుంది, తినకుండా ఉంటే అంత లావుగా ఉంటుందా?
America వెళ్తే ఎంత హాయిగా ఉన్నానో నాకే తెలుసు. అబ్బో ఎన్ని పనులమ్మా, అన్నం తినకుండా ఉంటానా నేను?
సరిపోయారు ఇద్దరూను.
ఫుల్ లాగిస్తా. అత్తయ్య గారు చెప్పండి America విశేషాలు.
America విశేషాలు ఏంటి? నేను రోజు మీకు అప్పుడప్పుడు ఫోన్ చేస్తూనే ఉన్నాను, మీరు తీ ఫోన్ తీయట్లా.
అబ్బా మీరు అలా అనకండి అత్తయ్య, నేను
మళ్ళా అందుకనే నేను అసలు ఫోనే చేయట్లేదు మీకు.
అసలు మీకు ఎన్నిసార్లు కాల్ చేశాను తెలుసా, మీరు అసలు వాట్సాపే చదవలేదు.
అది అసలు నాకేం తెలీదు. కాదు, నీ కాల్ అన్నది నాకు కనిపించలేదు.
అమ్మో ఇన్ని
చెప్పకు చెప్పకు.
అత్తయ్య అలా అనకండి అత్తయ్య ప్లీజ్.
అలాగే ఏంటి ఇక్కడ విశేషాలు?
ఇక్కడ విశేషాలు ఏముంటాయి అత్తయ్య? ఏమీ లేవు.
ఎందుకు లేవు?
ఏమున్నాయి?
అక్కడ మాకేమైతే America లో నేను ఒక్కదాన్నే మీకు తెలుసు. అక్కడ నేను చేసింది ఏంటంటే మా అమ్మాయికి వెళ్ళి వంట చేస్తానని చెప్పాను, వంట చేశా, అంట్లు తోమా, మళ్ళా ఏంటంటే హాలు వంటగది అంతా క్లీన్ చేశా. తర్వాత అప్పుడు ఫోన్ పట్టుకునేదాన్ని. ఫోన్ పట్టుకుంటే ఎప్పుడు అనుకున్నావు?
అబ్బా మీరు పాటలు పాడుకుంటూ కూర్చుంటారా ఏంటి?
ఏ అది కాదు, అన్నం తిన్న దగ్గర నుంచి తినేసాక నెమ్మదిగా పైకి వెళ్ళి ఏంటి నా ఫోన్లు ఏంటి, చంద్రబాబు ఏం చేస్తున్నాడు, లేకపోతే పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు, ఇలాగా ఇలాగా అనుకుని మొత్తం అంతా రీల్స్ పైకి కింద నుంచి పైకి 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 అలాగా ఎగపాక్కుంటూ రాత్రి ఎనిమిది అయ్యాక అప్పుడు మా అమ్మాయి అమ్మా అంటే ఆ, మళ్ళా ఇంకోసారి అమ్మ అంటే ఆ అని అప్పుడు ఆవిడ మా అమ్మాయి ఫోన్ చేసేది, అమ్మ రా అమ్మ అంటే అప్పుడు కిందకి వెళ్ళి అన్నం తినేసి అంతే, మళ్ళా వంటగది కొద్ది సర్దేసి గబగబా మమ్మల్ని పైకి ఎక్కేసి రాత్రి ఒంటి గంట వరకు ఒకటే.
అబ్బో ఇక్కడైతే ఇక్కడైతే ఎంత తొందరగా పడుకునేవాడో మీరు. నేను చక్కగా జో కొట్టి పడుకోబెట్టేదాన్ని హాయిగా.
నేను లేనే లేదు. కాదు, ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే.
ఉమ్.
కానీ నాకు అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి ప్రాబ్లంగా ఉంది, బాగాలేదు. అలాగే సఫర్ అయ్యి మళ్ళీ హైదరాబాద్ చూస్తానా లేదనుకున్నాను. కానీ వచ్చి మమ్ మిమ్మల్ని అందరిని చూసే అవకాశం, అదృష్టం అన్నీ నాకు లభించాయి. అలాగా నేను చూసినందుకు, ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఉమ్. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది అత్తయ్య మీరు వచ్చినందుకు, తిరిగి వచ్చినందుకు. ఈ ఆరు నెలలు నేను ఎట్లా భరించానో మీకు తెలీదు అసలు.
అది అక్కడ నీ యాక్షన్ చూసి చూసి మా వాళ్ళందరికీ చూపించి, ఇదిగో ఇలాగా తను చేస్తుంది, తను చాలా బాగా చేస్తుంది అని చెప్పాను.
ఉమ్. ఎంతైనా మీ మీ అభినయమే కదా వచ్చింది.
ఎంతైనా నేను మీ అత్తగారిని కదా,
ఆ, అంతే కదా మరి, అత్తయ్య అత్తయ్యని మించి వెళ్ళాలి కదా కోడలంటే మరి.
కోళ్ళ మించి అత్త ఉండాలని నేను ట్రై చేస్తున్నా.
ఉమ్. ఆహా.
ఓకే, ధన్యవాదాలు మీరు వచ్చినందుకు. మంజుల, కొద్దిగా మాకు జావ పట్టరమ్మా, చాలా నీరసంగా ఉంది.
ఉమ్. మొదలైందా నాకు ఇంకా జావ పట్టుకరా, టీ పట్టుకరా, అన్నం పట్టు.
అదేంటి, నే నేను ఐదు నెలలు అయింది,
అబ్బా వెళ్తున్నాను అత్తయ్య. అబ్బబ్బబ్బబ్బబ్బా వెళ్తున్నా.
ఐదు నెలలు అయింది నీకు చెప్పు ఒక్క పని చెప్పేటప్పటికి అలాగా.
ఉమ్, వెళ్తున్నాలే.
ఓ అయ్యో, కోళ్ళంటే ఇలాగే ఉంటారు.
ఇదిగోండి మీ జావా, మీ వాటర్.
పోలేమ్మా, ఇది నీ చేతోటి తాగాలని.
ఉమ్.
వావ్, America లో తాగేంత అసలు ఆ రుచే వేరు, ఇక్కడ ఇండియా రుచే వేరు. అసలు అసలు అక్కడ కూరగాయలు తింటుంటే చాలా చప్పగా ఉండేవి. ఇక్కడికి వచ్చాక కొద్ది మళ్ళీ మన బెండకాయలు, మన ఆనపకాయ ఇవన్నీ తింటే కొద్దిగా మన ఈ లోకంలో పడ్డాను నేను. అక్కడ ఒక లోకం, ఇది ఒక లోకం, రెండు. అక్కడ మా అమ్మాయి ఉంది కాబట్టి నాకు చాలా హాయి. ఇన్ని నెలలు అక్కడ తనతోటి స్పెండ్ చేసి, ఆ అమ్మాయితోటి, అల్లుడితోటి, మళ్ళా మా మనవరాళ్ళతోటి, మళ్ళీ మా మేనగోళ్ళు వాళ్ళ హస్బెండ్ తోటి చాలా బాగా ఎంజాయ్ చేశాము. కానీ నీరసాల వల్లే కొద్దిగా ఇలాగా అయిపోయింది.
అటైంది నాకు డమరుకం తప్పుతుందా? ఉమ్.
మీరు వచ్చినందుకు ధన్యవాదాలు.
వద్దు, నాది చెయ్య. ఉమ్.
మేరా భారత్ మహాన్.